గిరిజన విద్యార్థుల భవిష్యత్తు బాగుపడాలంటే చదువు ఒకటే మార్గం అని జిల్లా కలెక్టర్ వెంకటేష్వర్ అన్నారు. గిరిజన విద్యార్థులు బాగా చదువుకుంటే వారి భవిష్యత్తు బాగుంటుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వారి సంక్షేమం దిశగా అడుగులు వేస్తోందని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అన్నారు. శుక్రవారం బైరాగపట్టడ గిరిజన భవనం నందు బిర్సా ముండా జయంతి సందర్భంగా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గిరిజన స్వాభిమాన ఉత్సవాల నిర్వహణ కార్యక్రమంలో జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి సూర్యనారాయణ ఎస్టీ కమిషన్ మెంబర్స్ వడిత్య శంకర్ నాయక్ గిరిజన సంఘాల నాయకులతో కలిసి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిరిజన సంక్షేమం కోసం ఎన్నో త్యాగాలు పోరాటాలు చేసిన బిర్సా ముండాను స్పూర్తిగా తీసుకుని గిరిజన విద్యార్థులు అభివృద్దిలోకి రావాలని తెలిపారు జీవితాన్ని స్మరించుకోవడానికి వారి యొక్క కష్ట సుఖాలను తెలుసుకోవడానికి భారత ప్రభుత్వం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ జిల్లాల్లో రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో గుర్తు పెట్టుకొని ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం నవంబర్ పదిహేదో తారీఖు నాడు ఇవాళ దీన్ని జనజాతీయ దినోత్సవంగా ఒక వేడుకగా పండుగగా కాబట్టి అలాంటి యొక్క చరిత్రని వారి యొక్క గొప్పతనాన్ని వారు చేసినటువంటి కృషిని మనం అందరం కూడా గుర్తు పెట్టుకొని మనం కూడా వారి యొక్క స్ఫూర్తితో ఈ సమాజంలో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది మనం అందరం అది ఒక చదువు సంస్కారంలో మన ఎవరికి తక్కువ కాదు కాబట్టి మీరందరూ కూడా బాధ చదువుకున్నప్పుడే మన సమాజం బాగుపడుతుంది అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి మంచి స్ఫూర్తిదాయకంగా వాళ్ళందరూ పిలుస్తారు మీరు కూడా జీవితంలో మీరు ముందుకెళ్తారు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మన మిగతా ట్రైబల్ పిల్లలందరినీ కానీ కుటుంబాలందరినీ కూడా మీరు పైకి తీసుకురాగలుగుతారు ప్రభుత్వం కూడా గౌరవ ప్రధానమంత్రి గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఇప్పుడు కూడా అడుగు బలహీన వర్గాల కోసమే మనకి జిల్లా యంత్రాంగాన్ని కూడా ఎక్కువ శాతం సమయం కేటాయించాలని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని కూడా మాకు ఎప్పుడు ఆదేశాలు ఇస్తా ఉంటారు ముఖ్యంగా ఇలాగా మన గౌరవ సభ్యులుగా చెప్పినట్టు ఖచ్చితంగా కూడా గిరిజన పిల్లల్ని మరీ ముఖ్యంగా మహిళల్ని ఆడపిల్లల్ని పది తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ ఖచ్చితంగా డిగ్రీ ఇంకా ఎంబీబీఎస్ కానీ ఐటీ కానీ ఇంజనీరింగ్ కానీ ఏదైతే వాళ్ళకి నచ్చిన చదివించాలి మీరు కూడా సులభతలు ఉన్నారు మీరందరూ కూడా మిగతా వాళ్ళని కొంచెం మోటివేట్ చేసి వాళ్ళకి ఈ జరుగుతున్న దీన్ని అరికట్టేలా చూడాలి మీరు కూడా చదువు కనుక నిర్లక్ష్యం చేస్తే మాత్రం చాలా ఇబ్బందులు వస్తాయి దయచేసి పిల్లలందరూ కూడా కష్టమన్నా నష్టమైన బాగా చదువుకొని మంచిగా హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు చేయాలి ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ జనభేరి న్యూస్